ప్రైజ్ లార్డ్ అందరికీ. కొత్త సంవత్సరంలో అన్ని కొత్త కొత్త ఆలోచనలు, కొత్త ప్రారంభం చేయాలని చాలామంది ఇష్టపడతా ఉంటారు కదా. ఈ యొక్క ఉపమానం మీ అందరి కొరకు. ఒక రాజుగారు పరిపాలిస్తున్నారు. ఆ రాజుగారు చూడడానికి చాలా భయంకరుడుగా కనిపించేవారు. సో ప్రజలెవరూ అతని దగ్గరికి కష్టాలు తీసుకొచ్చేవారు కాదు. అయితే ఒకరోజు ఒక అతనికి చాలా హెల్ప్ కావాల్సి వచ్చింది. వాళ్ళ కూతురు పెళ్లి చేయడానికి అతనికి రెండు వెండి నాణాలు కావాల్సి వచ్చిందనమాట. సో వాళ్ళ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరికీ అడుగుతారు, కానీ ఎవరి దగ్గర లేవు అని చెప్తారు. ఆఖరికి ఎట్టకేలకి ఆ మహారాజు దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. రాజా రాజా, నా కూతురు పెళ్లి చేయడానికి నాకు రెండు వెండి నాణాలు కావాలయ్యా అని చెప్పంగానే రాజుగారు అలానే అని చెప్పేసి తన పక్కన ఉన్న ప్లేట్లో ఎంతైతే బంగారు ఆభరణాలు ఆయన చేతి పిడికిలలో వస్తాయో అవన్నీ అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఇతనికి అర్థం కాదనమాట. రాజా, నేను అడిగింది రెండు వెండి నాణాలయ్యా, మీరు ఎంత ఇస్తారని నేను అస్సలు అనుకోలేదు, ఊరు ప్రజలందరూ ఇలా అనుకుంటున్నారు అని అంటే వెంటనే ఆయన ఒక మాట అంటాడంట. ఏమనంటే, నీ స్థాయిలో నువ్వు అడిగావు, నా స్థాయిలో నేను నీకు ఇచ్చాను. నిజమే కదా, మనం కూడా దేవుణ్ణి నాకు ఇది కావాలి అది కావాలని మన స్థాయి ప్రకారం అడుగుతున్నామేమో. దేవుడు ఉన్నతంగా ఊహించిన వాటన్నిటికంటే అధికమైన మేలులతో మనల్ని నింపాలనుకుంటున్నారు. మరి ఆయనకి మనకి అదే డిఫరెన్స్. ఒకవేళ నీ జీవితంలో నీ వాగ్దానం నెరవేరలేదు అని బాధపడుతున్నారేమో, తగిన సమయం ముందు ఆ వాగ్దానం నెరవేరబడుతుంది. God bless you all.